హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు వెరైటీగా ఇలా egg fried rice ఎలా చేయాలో చూద్దామండి. ఏంటిది చికెన్ ఫ్రైడ్ రైస్ పట్టుకుని egg fried rice అంటుంది అనుకుంటున్నారా? లేదండి, ఇది ఎగ్ ఫ్రైడ్ రైసే. ఇలా డిఫరెంట్గా చేశాను నేను. దీని తయారీ విధానం చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ముందుగా ఒక బౌల్లో కొంచెం పసుపు, కారం, సరిపడా సాల్టు, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి. కొంచెం ఒక పించు, ఎక్కువ అవసరం లేదు. ఇలా మిరియాల పొడి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి కలిపేసుకోవాలి దీన్ని. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 4 గుడ్లు ఇలా పగలగొట్టుకుని ఇందులోనే వేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకున్నాం కదా, దీన్ని బాగా ఇలా కలిపేసుకోవాలండి. బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇలాగ ఆవిరి మీద ఉడికించుకోవాలి ఇది. దీంతో ఇలా ఫ్రైడ్ రైసే కాకుండా కర్రీ కూడా చేసుకోవచ్చండి. మన ఛానల్లో ఉంది, ఎవరన్నా చూడకపోతే వెళ్ళి ఒకసారి చూడండి. చూడండి, ఒక స్పూను కానీ ఒక ఫోర్క్ కానీ ఇలా గుచ్చితే నీట్గా వచ్చేస్తే అయిపోయినట్టే. దీన్ని కొంచెం చల్లారి పెట్టుకుని ఇలా కొంచెం అంచులు చాకుతో ఇలా అనేసుకుని ఇలా రివర్స్లో పెడితే వచ్చేస్తుందండి. చూసారా, నీట్గా వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు పీసుల కింద కట్ చేసుకుందాం. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు అయితే ఎప్పుడు ఇదే కావాలంటారు, అంత బాగుంటుంది టేస్ట్. నిజంగా మన egg fried rice, chicken fried rice రుచితోనే ఉంటుంది ఈ egg fried rice అన్నది. చూసారా, ఇలా ముక్కలు కట్ చేసేసుకున్నాం కదా. ఇలా మొత్తం ఏమన్నా కలిసి ఉంటే ఇలా విడదీసేసుకోవాలి. విడదీసుకున్న తర్వాత ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం కారం, కొంచెం సాల్టు, కొంచెం మిరియాల పొడి వేసుకుని కొంచెం ఇలా మొత్తం అంతా పట్టేటట్టు కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ ఇలా చిలకరించుకుంటా, కొంచెం ఎక్కువ వేయొద్దు, కొంచెం ఇలా చిలకరించుకుని వాటర్ పోసి మొత్తం పట్టేటట్టు కలిపేసుకోండి. ఇలా కొద్దిసేపు కలిపితే మొత్తం ముక్కలు అన్నట్లకి కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం అన్నీ పడతాయి. పట్టేటట్టుగా ఇలా కలిపేసుకోండి. మొత్తం పీస్ పీస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ పెట్టుకున్నాను నేను డీప్ ఫ్రైకి. తర్వాత ఇవి వేసేసుకుని వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్ లేకుండా కొంచెం హీట్ అయ్యాక వేసుకోవాలి. వెంటనే గరిటె పెట్టకుండా కొద్దిసేపు ఆగాక గరిటె పెట్టి కలుపుకోవాలండి. చూసారా, ఇలా పొంగుతాయి బాగా. చూసారా ఎలా పొంగినాయి, కలర్ఫుల్గా సూపర్గా వచ్చినాయి కదా. వీటిని ఇప్పుడు తీసేసుకుందాం. ఒక్క 5 మినిట్స్ వేగితే సరిపోతాయండి. మొత్తం తీసేసుకుందాం.
చూసారా ఎలా ఉన్నాయో ఇవి. బాగా ఆ గుడ్డు అన్నది బ్రేక్ చేసి వేసాం కదా, అది మొత్తం పొంగుతా కార్న్ఫ్లోర్ అవన్నీ వేసాం కదా, పొంగుతా వచ్చినాయి. చాలా బాగుంటుందండి ఈ ఫ్రైడ్ రైస్. ఫ్రైడ్ రైస్ కోసం ఇలాగా ఒక ఫ్రైడ్ రైస్ చేసుకుని కళాయి పెట్టేసుకుందాం. పెట్టుకుని ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అందులోదే కొంచెం తీసుకుని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీనికోసం ముందుగా క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, వేసేసుకుందాం వన్ బై వన్. కొంచెం క్యారెట్లు, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం క్యాప్సికమ్, కొన్ని పచ్చిమిర్చి వేసుకుందాం. వేసుకుని ఇవి బాగా వేయించుకోవాలండి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇలా వేయించుకుందాం. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఎగ్ పీసెస్, వీటిని కూడా వేసి వేయించుకుందాం. ముందుగా దీనికోసం రైస్ పొడి పొడిగా ఉడికించి పెట్టుకోవాలండి. దీనికి కొంచెం సరిపడా కారం వేసుకుందాం. సాల్ట్ ఎప్పుడు కూడా ఇప్పుడు వేయొద్దండి, రైస్ వేసాకనే వేసుకోవాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్లో అన్నా చికెన్ ఫ్రైడ్ రైస్లో అన్నా ఏ ఫ్రైడ్ రైస్ అయినా. చూడండి, ఇలా పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్నాను రైస్ నేను. వేసేసుకుందాం. వేసుకుని మొత్తం హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి ఫ్రైడ్ రైస్ అనేది. కొంచెం వెనిగర్, ఇవన్నీ సాసులు వేసుకుంటున్నాను నేను. కొంచెం చిల్లీ సాస్ మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చండి, అది అంత ఇంపార్టెంట్ ఏం కాదు. కొంచెం టమాటా కెచప్ వేసుకున్నాను. వేసుకుని కొంచెం సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇలా వేసేసుకుని కొంచెం మిరియాల పొడి వేసుకుని బాగా కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇంతేనండి, చికెన్ ఫ్రైడ్ రైస్ టేస్ట్తో ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీస్ లేదు కదండి, ఇవాళ రేపు పిల్లలకి హాలిడే, అందుకని నేను లంచ్ బాక్స్ రెసిపీస్ అన్నది పెట్టలేదు. మళ్ళీ తర్వాత నుంచి రోజు వస్తానే ఉంటాయండి, తప్పకుండా చూడండి. అంతేనండి, ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి కలిపేసుకుంటే వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మనం ఎప్పుడు చేసే ఎగ్ ఫ్రైడ్ రైస్లా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. మా పిల్లలకైతే బాగా నచ్చిందండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేయడం, ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది.
చూడండి, చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. ఈ పీసెస్ అన్నది అచ్చు చికెన్ పీసెస్ లాగే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా egg fried rice అన్నది రెడీ అయిపోయింది. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.